హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో ఆ తల్లి తన పాపకు పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నాక ఒక పల్లెటూరు సంబంధాన్నైతే తన పాపకి చూసింది. ఆ విషయం తెలుసుకున్నాక పాప మాత్రం, నా తల్లి ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు, నాకు పల్లెటూరు సంబంధం చూడడం ఏంటి, తనకి చదువు రాదు అని చెప్పి తనలో తాను కుమిలిపోతుంది.
ఏ నోము నోచిందో ఏ పూజ చేసిందో పరమేశనే వరము పొందే కురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి.
నేను చదువుకోకపోయినా నా భర్తకైనా మంచి చదువు, ఉద్యోగం ఉంటే నన్ను నా తల్లిని పోషిస్తాడేమో అనుకున్నాను, కానీ నేను చేసుకోబోయేవాడికి కూడా చదువు లేదు అని చెప్పి తనకు ఎంతో చదువు విలువ తెలుసు కాబట్టి తనలో తాను బాధపడుతూ ఎవ్వరికీ ఆ బాధను వర్ణించలేక తనలో తాను ఎంతగానో నరకయాతన పడుతుంది.
ఏ నోమునోచిందో ఏ పూజ చేసిందో పరమేశనే వరము పొందే కురిసింది ఈ కన్న తల్లి తన శ్వాసతో బంధమల్లి.
విషయం తెలుసుకున్న తోటి స్నేహితులు కూడా వచ్చి తనను పరామర్శిస్తున్నారు, కానీ ఆ బాధ నుండి తాను కోలుకోలేకపోతుంది.